ప్రదానం ఇవ్వడానికి వచ్చేసినటువంటి వారికి, ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా చేసి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజల వద్దకు తీసుకెళ్ళండి అని ఒక మంచి వ్యవస్థ తీసుకొచ్చాడు. అలాగే ఆ వ్యవస్థను బట్టి ప్రతి నెల ఒక పింఛన్ కార్డు ఉంటే ప్రతి ఒక్కటి ప్రతి ఇంటికి చేస్తాయి. ఈ వ్యవస్థను పక్క రాష్ట్రాలు కూడా కాపీ కొడతాయి. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అలా మన రాష్ట్రాన్ని పరిపాలన దిశగా చేస్తున్నాడు. ఎందుకంటే ఈ పథకాలు ప్రతి ఇంటికి ఇప్పుడు తెలియని వాళ్ళు లేరు. ఎందుకంటే వాలంటీర్లే, ఈ నాయకులతో పని లేదు. ఇప్పుడు వ్యవస్థ అనేది, వాలంటీర్ వ్యవస్థ అనేది పటిష్టమైనది. కావున మీరందరూ ఇలాగే సంక్షేమ పథకాలు వివరిస్తూ మరి ఒక్కసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని మిమ్మల్ని పదే పదే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ విరమించుకుంటాను.